సార్. నా నా కూతుర్ని చంపేశారు సార్, బతకనీ లేదు సార్ నా కూతుర్ని.
బాధాకరమైన సంఘటన.
నేను ఎంతమందికి మొర పెట్టుకున్నానమ్మ, నాది బాధ అర్థం చేసుకోలేదు సార్ ఎవరు నా బాధని.
లేదమ్మా, ఇది మీ మీకు జరిగిన సంఘటన ఎవరికి జరగకూడదు, కానీ రాష్ట్రంలో కంటిన్యూగా జరుగుతున్నాయి.
వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు సార్ వాళ్ళు, వన్ ఇయర్ నుంచి టార్చర్ పెడుతున్నారు నాకు.
మీరు కూడా
మా ఆయన డ్రైవరు బండికి వెళ్ళిపోయిందే చూసి అతను చూసి ఇంట్లోకి వచ్చేసి పిల్లగడ్డలేసేది రాత్రిపూట్ల పదకొండున్నర టైంలో సార్.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో నేను ఆడదాన్ని ఎక్కడ పోలేదు సార్. ఫోన్ చేస్తే ఎవరు రారు, పొద్దున్న పోలీస్ స్టేషన్కి రా అంటారు, ఎవరు రారు సార్.
అదే అమ్మా,
నేను కాల్ చేసే సార్ నేను వచ్చేకి కుదరదు సార్, రాత్రిపూట్ల సార్, మాకు బండి లేదు ఏం లేదు సార్ నాకు. మేము ఇద్దరు, ఇంకో ఆడపిల్ల ఉంది సార్ నాకు, నా పిల్లలు ఉన్నారు సార్, నేను ఇద్దరు ముగ్గురమే ఉన్నాం సార్, రండి సార్ అట్లా అంటే పొద్దున వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా అని అంటారు సార్.
అదే అమ్మా. ఉమ్.
ఒక్కరు రారు సార్ ఆ టైంలో. అట్లా త్రీ ఫోర్ టైమ్స్ చెప్పినాను సార్ ఫోన్ చేసి నేను, ఎవరు రాలే. మొన్న పాప కనిపించలేదని చెప్పినా కూడా ఏ వస్తుందిలే నీ బిడ్డ ఎక్కడ పోతుంది, ఉద్యోగం చేస్తుంది కదా, చిన్న పిల్లనా వస్తుందిలే అని దిమాగా మాట్లాడితే నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు సార్. దిశాకు ఫోన్ చేస్తే ఏ రాష్ట్రం పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోని అట్లా అన్నారు. అప్పుడే నా కూతురికి తీసుకుంటే యాక్షన్ తీసుకుంటే నా కూతురు బతికేదే సార్. ఆ పిల్లని నా కూతురికి లవ్ ఎఫేరే ఉంది అంటున్నారు.
సారీ.
లవ్ ఎఫేరే ఉంటే నా పిల్ల ఎందుకు చంపుతారు సార్ నా పిల్లని? ఆ పిల్లకి ఇష్టం లేదని ఆ పిల్లని చాలా ఇది చేసినారు సార్ వాళ్ళు.
అదే అమ్మా, అదే ఉమ్, సారీ అమ్మా. అంటే మీరు ఫోన్లు మీ ఫోన్ నుంచి చేశారమ్మా ఇవన్నీ?
మా ఫోన్ నుంచే చేసినాను సార్, మా ఆయన ఫోన్ నుంచి, నాకు నా కొడుకు ఫోన్ నుంచి చేసినాను సార్ నేను.
ఎన్- ఎన్ని ఫోన్లు చేసి ఉంటారమ్మా మీరు?
చేసినాం సార్, ఒక ఐదారు ఫోన్లు పైన ఉన్నాయి. ఆ రోజు నిన్న మొన్న జరిగినప్పుడు ఐదారు ఫోన్లు ఉన్నాయి. ఇంతకు ముందు చేసినాం సార్, వేరే ఒక కానిస్టేబుల్కి వాళ్ళకి నంబర్లు చేస్తే స్టేషన్ పోయి రాత్రిపూట్ల పోంటే నేను ఎట్లా పోలే సార్ ఒక్కదాన్ని ఆడదాన్ని రాత్రిపూట్ల రండి సార్, వాళ్ళు తిరుగుతున్నారు, తాగొచ్చి ఇండ్ల ముందే తిరుగుతున్నారు సార్, పిల్లగడ్డలు ఇసురుతున్నారు సార్, వాకిలు తంతున్నారు సార్ అంటే ప్రొద్దునొచ్చి కంప్లైంట్ ఇమ్మా, ఇప్పుడు ఈ టైంలో ఏమీ ఉండదు లేదని చెప్పి అన్నారు సార్ నాకు. అప్పుడే ఏమన్నా సీరియస్ గా తీసుకుంటే నా కూతురు బతికేది సార్. పాప నాతో చెప్పింది చాలా టార్చర్ పెడుతున్నారమ్మా వాళ్ళు నా కాలేజ్ లో.
చాలా దుర్మార్గం.
ఆ పాప ఏంటి అంటున్నారు సార్, ఆంటీ పాపను బయటికి పంపించొద్దు, నువ్వు బయటికి పంపిస్తే వాడు బతకలేడు అని స్టూడెంట్ పిల్లలే నాకు చెప్పినారు మొన్న. నేను ఏదో స్టడీ సర్టిఫికెట్ కోసం ఏంటి జాబ్ కోసము బయటికి పంపిద్దా ఆంటీ, ఆ పాపను బతకనీరు నీ కూతుర్ని వాడు అని చెప్పి కాలేజీలో కూడా రెండు మూడు సార్లు కొట్టినాడు సార్ వాడు పాపని.
ఉమ్.
అట్లా భయపడి కాలేజీ కూడా పంపించలేదు నేను, వద్దులేమ్మా ఇంట్లోనే ఉండని చెప్పినాను సార్.
అదే చాలా చాలా దారుణం అమ్మా, చాలా నీచం, చాలా బాధాకరం. మీ కుటుంబానికి చాలా అన్యాయం జరిగింది. మనసులో దిగిపోతా ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు.
ధైర్యంగా ఉన్నారు సార్, వీళ్ళంతా ఉన్నారు సార్ నాకు అండగా, అందరు వీళ్ళంతా ఉన్నారు సార్.
అందరూ అందరూ ఉంటామమ్మా, మేము అందరం అండగా ఉంటాం. కానీ దుర్మార్గమైన ప్రభుత్వం చాలా పోలీసు వ్యవస్థ కూడా సర్వనాశనం అయిపోయారు. చాలా బాధలు ఉన్నాయి. ధైర్యంగా ఉండమ్మా, మేము అన్ని విధాలు మీకు అండగా ఉండి ఏ విధంగా న్యాయం చేయాలో చేస్తాం.
ఓకే సార్, న్యాయం చే
నువ్వు నువ్వు కూడా ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండి ధైర్యంగా న్యాయం జరిగే వరకు పోరాడతాం మీ తరపున.
న్యాయం చేయండి సార్.
న్యాయం
వాళ్ళకి మాత్రం ఎన్కౌంటర్ చేసేయండి సార్. మమ్మల్ని చాలా క్షోభ పెట్టినారు ఇద్దరు, రాజేష్ రా కార్తీక్ అనేవాడు ఇద్దరు చాలా క్షోభ పెట్టినారు సార్. మమ్మల్ని నిద్ర లేకుండా చేస్తున్నారు మమ్మల్ని.
ఓకే అమ్మా,
వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయండి సార్, వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయండి సార్.
ధైర్యంగా ఉండమ్మా. ఎట్టి పరిస్థితులు ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం. మీరు ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
Okay sir, okay sir,
ధైర్యంగా.
Okay sir,
నమస్కారం, నమస్కారం,
okay sir.
okay sir, నమస్కారం నమస్కారం సార్.
నమస్కారం రాజు గారు.
సార్ నమస్కారం sir. Sir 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 okay sir, okay sir. Sir sir okay sir, okay sir, okay sir. నమస్కారం నమస్కారం నమస్కారం. ఓకే సార్, నమస్కారం సార్.
అన్నా.